ఇంట్రొడక్షన్. ఒక అడవిలో సింహం రాజు, సింహుడు మరియు దాని మిత్రుడు నక్క, నక్కడు జీవిస్తున్నారు. సింహం రాజు తన సింహాసనం నుంచి అడవిని పరిపాలిస్తూ ఉండగా, నక్క తన చాకచక్యంతో సింహానికి సహాయం చేస్తుంది. రాత్రిపూట ఒక గొప్ప ఆహారం కోసం సింహం మరియు నక్క జంటగా గోప్యమైన ఆపరేషన్ చేస్తారు.
కథ. ఒకరోజు సింహం రాజు నక్కతో మాట్లాడుతూ, అడవిలో పెద్ద పెద్ద జంతువులు లేకుండా చేస్తున్నాయి. ఈసారి ఏదో పెద్దగా చేయాలి అని చెప్పాడు.
నక్క తన తెలివితేటలతో, అయ్యా సింహ, రాత్రి సమయాన్ని ఎంచుకుందాం. ఆ సమయానికి ఏ జంతువు కూడా మాకు ఎదురులేదు. మనం ఏనుగు మీద దాడి చేయవచ్చు అని సూచించింది. సన్నివేశం ఒకటి, ప్రణాళిక తయారీ. సింహం మరియు నక్క ఒక చెట్టు కింద కూర్చుని రాత్రి కోసం ప్రణాళికను తయారు చేస్తారు. నక్క తన మిత్రులతో మాట్లాడి ఏనుగు ఎక్కడ ఉంది, ఏ సమయంలో అది కదులుతుంది అనే సమాచారాన్ని సేకరిస్తుంది. సన్నివేశం రెండు, రాత్రి దెబ్బ. రాత్రి పడగానే నక్క సింహానికి సిగ్నల్ ఇస్తుంది. ఇది సరైన సమయం సింహ, మనం ఇప్పుడు వెళ్ళాలి.
సింహం రాజు తన కత్తి నడుముకి కట్టుకుని నక్కతో కలిసి జాగ్రత్తగా అడవిలోకి వెళ్తాడు. అడవి నిశ్శబ్దంగా ఉంది. సింహం తన చెవులు చాచినట్లు చూస్తుంది. నక్క ముందుకు వెళ్లి సింహానికి రహస్య సంకేతాలతో మార్గం చూపుతుంది. సన్నివేశం మూడు, ఏనుగు మీద దాడి. ఏనుగు నిద్రలోకి జారుకుపోయింది. సింహం తన అన్ని శక్తులతో దానిమీద దాడి చేస్తుంది. ఏనుగు బిగ్గరగా గెంతుతుంది, కాని సింహం దానిమీద గట్టి పట్టు సాధిస్తుంది. నక్క కూడా అక్కడికి చేరుకుని సింహానికి సహాయం చేస్తుంది.
సన్నివేశం నాలుగు, విజయం. కొంతసేపటి తర్వాత సింహం మరియు నక్క గెలుస్తారు. ఏనుగును అవతలి ఆహారంగా మార్చుకుని వారు ఘనంగా ఆహారాన్ని ఆస్వాదిస్తారు.
ముగింపు. అడవిలో సింహం మరియు నక్క తమ బలాన్ని, తెలివితేటలను చూపించి మరో విజయం సాధిస్తారు. నాకు నివంటి మిత్రుడు ఉన్నందుకు అదృష్టం, సింహం నక్కను ప్రశంసిస్తుంది.
నన్ను నమ్మినందుకు ధన్యవాదాలు సింహ. మనం ఎప్పుడూ ఇలాగే విజయవంతం అవుతాం, నక్క ఆనందంగా చెప్పుతుంది. ఆ రాత్రి ఆహారం తర్వాత అడవి మొత్తం నిద్రలోకి జారుకుంటుంది, మరుసటి రోజును ఎదురుచూస్తూ.
ముగింపు పాఠం. మిత్రుల ఆత్మీయత, సహకారం మరియు గోప్యత ఎంత ముఖ్యమో ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఎప్పుడూ మిత్రుని విశ్వసించాలి, అప్పుడు విజయం మనకి.